అప్పుడు అక్కడ పొద్దుగాల అక్కడ పొద్దు పొడుస్తున్నది.
అవునయ్యా, అవునవును. ఇక్కడ సూర్యుడు కిరణాలు.
ఆ పొద్దు పొడుస్తున్నది.
అవు.
పొద్దు ఒక మూరెడు జానడు ఒక రెండు బారిని పెట్టు పొద్దెక్కింది.
అవును అవును.
ఆ కొమ్మర ఎక్కడంటే 12 బిగల కిష్టారి గట్ల కొమ్మర పుట్ట ఉంది.
ఆ కొమర పుట్ట ఉన్నారు. అవును. పుట్ట కొన్న పుట్టున్నది.
ఆ కొమ్మర పుట్టలో 12 శిరసుల ఘటాసర్పము.
అవును కదా. అంటే నాగుమా.
ఆ ఘటాసర్పం పొద్దుగాల లేచి అక్కడ ఆ ఎండ పొద్దు కాగుతున్నదట.
ఆహా. పోలి సూర్యుడి కిరణాలు.
ఎండ పొద్దు కాగుతుండా సూర్యునికి 12 శిరసులు ఇప్పుకొని ఎండ పొద్దు కాగుతుండే ఆ నాగసర్పము.
అవునవును అవునవును.
నాగసర్పము కాగేటప్పుడు మీ మామ నల్లనూత మహారాజు అక్కడిక్కడ చూసి జితగాల దిక్కు చూసిండు, అటు చూసేవాడు ఇటు చూసిండు, ఇటు చూసే వారికనే 12 శిరసులు ఇప్పుకుని పుట్ట మీద జల్లెడను సుట్ట చేసుకొని ఆ యొక్క ఎండ పొద్దు కాగుతుంది యొక్క పాము.
ఆ కాగేటప్పుడు. అవునవును. అవు అవును అవును. అరే సూర్యుని. అవును. ఆహా
మరి రాత్రి నేనే వస్తా కావాలి, నా జితగాలే వస్తారు, ఈ విషపురుగును ఉంచద్దని గిదగిద ఉరికొచ్చి ఆ చంద్రవాయుధంతోని 12 శిరస్సుల నాగాసర్పముని ఆ చంద్రవాయుధం కటక్కున రెండుగా తెగనరికినాడు.
ఆహా. అవును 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 అవును. హౌ.
రెండుగా తెగ నరికినప్పుడే మొండెం ఒక దిక్కు అయిపోయింది, శిరస్సు ఒక దిక్కు.
ఆహా. మొన్నమే తీర్థం. ఆహా రాఘవా.
ఆ మొండెం ప్రాణం పోయేటప్పుడు ఏమంటే శపం పెట్టింది, రాజా నల్లనూత మహారాజా, నీ చేను నీ ఎద్దుని కాపాడేదాని,
ఏమంట? అవును అవును కదా.
నేను ఎద్దు వ్యవసాయాన్ని కాపాడేదాని, నేను ఎవరిని కొట్టలేదు, ఎవరిని కాటేయలేదు, నీకు పామును నేను ఈ పుట్టలో ఉండి నీ 12 బిగల కృష్ణానికి కాపాడుకుంటుంటే గాని నన్ను ఈ రోజున అర్ధాయసు చేసినావు.
ఆహా ఆహా. అవును అవునయ్యా. అవునవును. ఆహా
నేను నీ పుట్టల నీ మనుష నీ చేనులో నన్ను మాత్రం ఈసంగా బాసంగా 1000 ఏళ్ళు బతికే సర్పాన్ని మాత్రం అర్ధాయసు చేసినావు.
ఆహా. అవును అవును.
ముఖ శిరస్సు ప్రాణం పోయేటప్పుడు ఏమంటే దీవెన పెట్టింది, ఒకవేళ ఎంతమంది ఆ భార్యల పెళ్లి చేసుకున్నా పుత్ర పుత్ర బహు సంతానం కాకపోనే రామా.
ఏమంట పెడుతున్నది? అవును. నీ కడుపులో కొడుకనట్టు కొడుకు పుట్టినట్టయితే.
ఒకవేళ కొడుకు పుట్టక బిడ్డ ఇట్లా పుట్టినట్టయితే ఎంతమంది పురుషుల పెళ్లి చేసుకున్న పుత్ర పుత్ర బహు సంతానం కాకపోనని నాగదేవుడు మాత్రమే దీవెన పెట్టి ఆ సర్పం
అవును అవునవును. అవును.
శపం పెట్టాలి.
ఆహా.
మొండము ప్రాణం పెట్టేటప్పుడేమో గా శపం పెట్టింది, బిడ్డ గిట్ల పుడితే ఎంతమంది పురుషుల పెళ్లి చేసుకున్న పుత్ర పుత్ర బహు సంతానం కావద్దని అక్కడ మొండము జీవి పోయేటప్పుడు శిరసు ప్రాణం పోయేటప్పుడు ఒకవేళ కొడుకు పుట్టక బిడ్డ పుట్టక కొడుకు పుడితే ఎంతమంది శ్రీకంఠ పెళ్లి చేసుకున్న పుత్ర పుత్ర బహు సంతానం కాకపోవాలని దీవెన పెట్టారు.
అవు అని. అవును అవును. ఎంతమంది? ఆహా.
ఆ పాపం జరిగింది ఒకటి.
అవును.
మరి ఒకటి ఇంకేమి జరిగింది తెలుసా?
ఇంకేం జరిగింది?
మీ మామ కొదవాలు కసిరి కాడ ఒక మాత్రమే చిన్న వటాపతి వృక్షం ఉన్నది.
అవును. ఆహా. అవునవును అవును
ఆ వటాపతి వృక్షం కాడ చిన్నగా పక్షులు వచ్చే గుడ్లు పెట్టి పిల్లలు చేసి లేవుడి వెళ్ళే సమయంలో అవి ఎందుకంటే పక్షి పిల్లలు చేసాయి కదా, కొదవారి కసిరి కాడ లేవుడి వెళ్ళే సమయం గుడ్లు పెట్టి లేవుడి పిల్లలు చేసింది.
అవును అవును అవును. దేవుడి అయితే లేపుకుపోతుంది. అవును.
లేవుడి పిల్లలయ్యే సమయంలో ఆ కాపులు కళ్ళ చూసింది, ఏమయ్యా అంతా మీ కసిరి కాడ ఏరుగుతున్నాయి, అంత తుప్ప తుప్ప చేస్తుంది, గలీజ్ చేస్తుంది అంటే మీ తండ్రి కూడా ఏం చేసిండో ఎవరు?
ఆహా. అవును. అంత గలీజ్ చేస్తున్నాయి. అవును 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 మా మామ.
మీ మామ. అప్పుడు మాత్రం మీ మామ నలుగుతమారాజు ఆ చెట్టును కూడా రెండు రకాలుగా నరికించినారు.
అవును అబ్బబ్బబ్బ
ఆ లేవుడి పిల్లలు, గుడ్లు, చిన్న పిల్లలు
మొత్తం
రెక్కల వచ్చిన పక్షులు లేచిపోయినాయి,
మొత్తానికి మొత్తం చెట్టులు ఇరిగి లేవు, రెక్కలు వచ్చినేమో లేచిపోయినాయి, రెక్కలు రాని ఉంటే
అవు రెక్కలు రాకుంటే అన్నీ అయిపోయింది.
కింద పడి చచ్చిపోయినాయి.
కింద పడి చచ్చిపోయినాయి. అయ్యయ్యా, నీ పుత్ర కడుపులో, నీ గర్భంలో నీ సంతానం కట్టుకొని పక్షులు దీవెన పెడితే ఇక నా దేవుడు దీవెన పెట్టి ఆ శపం వలన ఫలమన్నా మీకైతే లేదు,
అవు పాలమన్నా పాలమన్నా మీకైతే లేదే, పాలమన్నా మీకైతే లేదే, పాలమన్నా పాలమన్నా మీకైతే లేదు, పాలమన్నా.
ఫలమన్నా మీకైతే లేదు, ఫలమన్నా రామరా. బామలారా ఓ కన్యలారా, బామలారా
రామ రామ ఓ రామ రామ అయ్యో రామ
ఓ చెయ్యలారా ఓ బామలారా చెయ్యలారా.
అయ్యో రామ ఓ రామ రామ అయ్యో రామ.
ఆగా రెండు పాపాలు తగిలినాయి, పాపం చేత ఫలమైతే లేదు. మీ అమ్మ నేను చెప్పిన మాట చెప్పిన.
అక్క ఏమంటే ఇంత పాపం అనుకున్నానంట. మరి ఈ పాపం ఎట్లా? ఓ రంగయ్య, పాపం ఎట్లా పోవాలే, మాకు పాలమన్నా ఎట్లా కావాలి?
స్వామి జంగమయ్య,
పాలమన్నా మాకు ఎట్లానయ్యా, పాపము ఎట్లా పోవాలే? అయ్యో పాలమెట్లా పోవాలే స్వామి, మాకు సంతానము ఎట్లా కావాలయ్యా?
ఫోన్ చేస్తే ఆ?
ఆ పాపం ఎట్లా పోవాలి,
రాఘవా, నేనేమి చెప్పుదా,
ఎవరు?
మాకు సంతానం ఎట్లా కావాలి?
ఎందుకన్నా వచ్చి రాముడికి
మరి మేము నచ్చిన పోదు కదా, ఇదంతా బాధ నీకు ఉండకపో
ఆ?
నువ్వు చచ్చిపోయినా
కదా. ఇవాళ అడుగు అడుగుము, మూడు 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 ఏడు ముక్కలు కాదు అయిపో.
ఏందే?
ఏమంటున్నావు?
ఆ పాపం ఎట్లా పోవాలి, మాకు సంతానం ఎట్లా కావాలి?
ఓళ్ళు అంటే
నువ్వు ఇస్తాను ఇక.
ఈ పాపం ఎట్లా తొలగిపోవాలి, మాకు సంతానం ఎట్లా కావాలి?
అవు
ఇది ఏం ఎడబెట్టున్నట్టు
ఇస్తాను కదా,
ఈ పాపం వాళ్ళకి పోవాలంట, వాళ్ళకి సంతానం కావాలంటే వాళ్ళు రామపాపం తప్ప పోవాలి.
ఉత్తరైన పనులు చేస్తే కంటే ఉంటది.
అంతే ఉంటుందా
ఇదే సమయం.
బావా?
సమయం అదేమంటు.
ఏయ్ కాంతలారా, ఈ పాప ఎట్లా తొలగిపోవాలి, ఎట్లా సంతానం కావాలన్నారు కదా.
అవు ఆ పాపం దులిపే మార్గం చెప్పు స్వామి మాకు ఎట్లా.
విష్ణు పేరుగా పెట్టవాలే బామా రామ రామ. విష్ణు పేరుగా పెట్టవాలనే
రామ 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 రామ
ఆ ఇత్తడిగా గుడి కట్టవాలే.
రామ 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 పేరు కట్టావాలే రామ రామ రాఘవ రామ ఆ రామ రామ దైవ రామ.
ఓ కన్యలారా, విష్ణు పేరు పెట్టి ఇత్తడి గుడి కట్టాలి, బ్రహ్మ పేరు పెట్టి బ్రహ్మ గుడి కట్టాలి, శంకరుని పేరు పెట్టి ఎండి గుడి కట్టాలి.
అవును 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 అవును.
మూడు గుళ్ళ ముందట మూడు చదబాలు నిర్మించాలి.
ఓలు కట్టాలి మేమా?
మీరే, మీరు కాకపోతే నేనా?
అంటే మరి కట్టాలంటే మరి ఓలు కట్టాలి?
మరి అంతే కదా, చెప్పినోడే కట్టాలి అయ్యా.
అవును
విష్ణు పేరు పెట్టి ఇత్తడి గుడి కట్టాలి, బ్రహ్మ పేరు పెట్టి బంగారు గుడి కట్టాలి, శంకరుని పేరు పెట్టి ఎండి గుడి కట్టాలి.
అవును అవును. మూడు గుళ్ళు
మూడు గుళ్ళ ముందర మూడు గుండాలు తవ్వాలి, అంటే చెదబావులు.
అవ్వాలి. చాలా బాగుంది.
చెదబావులకు గిరికలు వేయాలి, బొక్కెలు వేయాలి.
వెయ్యాలి.
300 చెట్లు తీసుకురావాలి.
300.
300 చెట్లు, చిన్నగా ఉన్న చెట్లు.
అవును
ఎట్లా? కాస్పక చెట్లు, ఖర్జూర చెట్లు, నిమ్మవనము, చామవనము, ఇవన్నీ తీసుకువచ్చి 300 చెట్లు నాటించి మీరు ఏడుగు శ్రీకాంతలు బాయిల బొక్కెనేసి ఆ గుడికి పూజ చేసుకుంటా బాయిల బొక్కెనేసి చిన్నగా ఉన్న చెట్లకు నీళ్లు పోయాలి.
అవును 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 అవును.
మీరు నెత్తి మీద పెట్టుకోలే బిందెలు.
మేమా?
మీరే, నేనా మరి?
మీరాజే పెట్టుకోవాలి.
నేనా?
అమ్మయ్య, మేమే పెట్టుకోవాలి కానీ అడగాలి కదా.
నెత్తి మీద పెట్టుకొని,
ఆ.
నెత్తి మీద పెట్టుకొని మీ భర్త చేసే అవసరం లేదు.
గట్ట గా కారణం.
మీరే ఏడుగురు.